నమస్కారములు. నా ఆలోచనలే నా మాటలు. నా ఆలోచనల్లో స్నేహానికి ఒక నిర్వచనం. స్నేహం అంటే ఏంటి? నా నిర్వచనం నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటికే నా శ్రేయస్సును కోరి నా శ్రేయోభిలాషులు యూట్యూబ్లో ఎనిమిది వందల పైననే సబ్స్క్రైబర్స్ ఉన్నారు. వారందరికీ హృదయపూర్వక అభినందనలు తెలుపుతూ, స్నేహం అంటే కల్మషం లేని, స్వార్థం లేని, అరమరికలు లేని ఆనందాన్ని పంచుకునేది స్నేహం. కష్టంలో సుఖంలో కలిసి ఉండేది. భేదం లేని బంధం స్నేహం. ప్రేమానురాగాల అనుబంధం, ప్రేగుబంధం, రక్తబంధం, ఇష్టమైన వారితో ఏర్పడినటువంటి అనురాగ బంధం స్నేహం. ఆత్మీయ అనురాగాలకు నిలయం స్నేహం. సహాయానికి, ఓదార్పుకు, ఆనందానికి స్నేహం తోడుంటే కష్టం కూడా ఇష్టమవుతుంది. ఆనందమైతే హరివిల్లులా విరబూస్తుంది. నిజమంటారా? అయితే ఈ చిన్న కథను తప్పకుండా వినండి. తాత కథ చెప్తున్నాడు, మన్మడు ఊకొడుతున్నాడు. తాత చెప్పుకుంటూ పోతున్నాడు. ఒక ఊళ్ళో ఊరి బయట పెద్ద మర్రి చెట్టు ఉంది. ఆ చెట్టు కింద మర్రాకు రాలిపడి ఉంది. పక్కనే రేగడి మట్టిగడ్డ ఒకటి నిలిచి ఉంది. పెద్దగా గాలి వీస్తుంది. అయ్యో, నేను ఈ గాలికి కొట్టుకొని పోతానే అంది ఆ మర్రి ఆకు. అప్పుడు దాన్ని కాపాడడం కోసం మట్టిగడ్డ పోయి ఆ మర్రాకు మీద కూర్చుంది. ఎంత గాలి వీచినా ఆకు మాత్రం కొట్టుకుపోలేదు. కొంతసేపటికి గాలి ఆగిపోయింది. కానీ వర్షం ఆరంభమైంది. అయ్యో, నేను ఈ వర్షానికి కరిగిపోతానే అంది మట్టిగడ్డ. అప్పుడు మర్రాకు పోయి మట్టిగడ్డపై కూర్చొని మట్టిగడ్డ కరిగిపోకుండా కాపాడింది అన్నాడు తాత. గాలివాన ఒకేసారి వస్తేనో అన్నాడు మనుమడు. గాలివాన వస్తే కథే లేదు అన్నాడు తాత. మర్రాకు మట్టిగడ్డల స్నేహం ఒకరికొకరు సహాయం చేసుకుంటూ ఎప్పటికీ స్వార్థం లేకుండా, అరమరికం లేకుండా, కల్మషం లేకుండా సాగిపోయేదే నిజమైనటువంటి స్నేహం. అలాంటి స్నేహితులను ఎప్పుడు కాపాడుకోండి. ఎప్పటికీ స్నేహితులతో హాయిగా, ఆనందంగా, కష్టంలో సుఖంలో అన్నింట్లో పాలు పంచుకుంటూ మీ జీవితాన్ని సాగిస్తే మీకు ఆనందం, ఎదుటి వాళ్ళకి కూడా ఆనందాలు దక్కుతాయి. కాబట్టి నా మాటలు మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ధన్యవాదాలు.